మండల కేంద్రమైన ముండ్లమూరులో గురువారం జరిగిన ప్రజా దర్బార్లో ప్రజల నుంచి డాక్టర్ లక్ష్మి మండల అధికారులతో కలిసి వినతులు అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రజల వినతులపై సత్వర పరిష్కారానికి అధికారులు శ్రద్ధ చూపాలని డాక్టర్ లక్ష్మి అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఈ యొక్క ప్రాబ్లమ్స్ వింటారు, కొంచెం ప్రశాంతంగా లైన్లో రండి దయించి.
ఎంఆర్ఓ గారికి చెప్తాను, కలవండి.
హౌసింగ్ వాళ్ళు రావాలని దయించి మేడం గారు పిలుస్తున్నారు. హౌసింగ్ వాళ్ళు ఇక్కడ రావాలి దయించి. అటు
ఊరి మీ దగ్గర ప్రజల సమస్యలు పెద్దన్న సార్ని పెడదాం.
దయవుంచి.
ఇవాళ ముండ్లమూరులో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసుకొని ప్రజల నుండి అర్జీలన్నింటినీ స్వీకరించి ఆయా శాఖలకు సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ చెప్పి అవి వెంటనే సాల్వ్ అయ్యేవి ఇక్కడికిక్కడే సాల్వ్ చేయటం, నెక్స్ట్ కొంచెం టైం పట్టేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఫాలో అప్ చేసుకునే విధంగా ఇవాళ అన్ని అర్జీలు స్వీకరించాము. ల్యాండ్ రెవెన్యూ ఇష్యూస్ చాలా ఉన్నాయి. వాళ్ళు వచ్చిన అర్జీల్లో 80-90% రెవెన్యూకి సంబంధించిన అర్జీలే వచ్చాయి. ఇంకా కొంత కరెంట్ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్స్ గురించి, ఇంకా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఇవన్నీ వచ్చున్నాయి. అవన్నీ సంబంధిత డిపార్ట్మెంట్స్కి పంపించాము. అట్లాగే ఇవాళ ముండ్లమూరు మండలానికి కానీ 9 ట్రాక్టర్లు శాంక్షన్ అయ్యాయి. ఆ ట్రాక్టర్స్ ఆ బెనిఫిషియరీస్కి అందజేయడం జరిగింది. ముండ్లమూరు మండలానికి 2 డ్రోన్స్, అట్లాగే దర్శి మండలానికి 1 డ్రోన్, మొత్తం 9,80,000 ఖర్చు ఉన్న డ్రోన్ 80% సబ్సిడీలో, అంటే 7,80,000 గవర్నమెంట్ సైడ్ నుంచి వస్తూ బెనిఫిషరీకి ఆ డ్రోన్ అందజేయటం జరిగింది. 3 డ్రోన్లు ఇవాళ అందజేస్తాము. అంతే పండ్ల మొక్కలు పంపిణీ చేశాము బెనిఫిషరీస్కి. ఇంకా వ్యవసాయకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. కందులు పంపిణీ చేశాము. అట్లాగే PMFBY కింద రైతులకి బీమా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ క్రాప్ ఉన్న వాళ్ళందరినీ కూడా దాంట్లో ఎన్రోల్ అవ్వమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదన్నా క్లైమేట్ చేంజెస్, వాతావరణ మార్పుల వల్ల పంట నష్టం జరిగితే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది ఆ బీమా అనేది. అట్లాగే ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము. ఇందులో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి, నాయకులకు, పెద్దలకు, మహిళలకు పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. ఎలా అయితే ప్రజలు ఒక మంచి పాలన రావాలనుకున్నారో అలానే ప్రజా ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అంటే ప్రజలకు ఇచ్చిన మా హామీలను నిలబెట్టుకోవటమే లక్ష్యంగా ఒక నాయకుడు అంటే సేవకుడిలాగా పనిచేయాలి, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వారి ఆదేశాలతో మేము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండటం జరుగుతుంది. మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు.
లక్ష్మి.